మెగా డీఎస్సీ 2025కి సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే ఉంది. ఈ రోజున విజయవాడలో ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేది సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి ఏర్పాటు చేయబడింది. జిల్లాల వారీగా కొన్ని టీమ్స్ అనేవి ఏర్పడుతున్నాయి. ఈ టీమ్స్ అనేవి ఎవరైతే ఈ మెగా డీఎస్సీ 2025 సంబంధించి ఆయా పోస్టులకు ప్రొవిజనల్ జాబితా ఉందో దాని ప్రకారంగా ఎంపికైన అభ్యర్థులకు మెసేజ్ అయితే పంపిస్తున్నారు. ఆ మెసేజ్ అనేది ఏ విధంగా ఉందనేది కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఒక అభ్యర్థికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు ఇక్కడ చూపిస్తున్నాం. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తున్నాం. కొత్త వారైతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి అందించే ప్రయత్నం చేస్తాం. ఓకే, ఈ యొక్క ఓరియంటేషన్ ప్రోగ్రాంలో ఎటువంటి ధృవపత్రాలు వెరిఫై చేయాలి అనేది మెన్షన్ చేశారన్నమాట. అలాగే జిల్లాల వారీగా ఏ ఏ పోస్ట్కి ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, ఇలాంటి సమాచారం కూడా మీరు గమనించవచ్చు. ప్రస్తుతం ఈ మెసేజ్ కనుక చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ సంబంధించి ఈస్ట్ గోదావరి అభ్యర్థికి అనమాట. తనకి 24వ తారీఖున వెరిఫికేషన్ ప్రక్రియ అయితే ఉండబోతుంది. సో సర్టిఫికేట్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని ఆ యొక్క తేదీన ఎక్కడ వెనువ అయితే ఉందో అక్కడికి రమ్మని చెప్పి మెసేజ్ అయితే రావడం జరిగింది, నార్మల్ మెసేజ్. ఓకే, అయితే అఫీషియల్ వెబ్సైట్లో ఎటువంటి మెరిట్ లిస్ట్ కానీ సెలక్షన్ లిస్ట్, ప్రొవిజన్ లిస్టులు ఇలాంటివి ఏమీ కూడా ప్రస్తుతం అందుబాటులో లేవు. తర్వాత అయినా ఏర్పాటు చేస్తారా లేదనేది తెలియదు. అభ్యర్థులందరూ కూడా ఈ మెరిట్ లిస్టులు అనేవి అందుబాటులో అందరికీ ఉంచాలని చెప్పి అడుగుతున్నారు. అయితే ప్రస్తుతం అయితే ఇంకా లేవు. ఎంపికైన వారికే నేరుగా మెసేజ్ అయితే పంపిస్తామని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పటివరకు కూడా మరి ఎంతమందికి పంపిస్తున్నారో, ఒకవేళ టెక్నికల్ ఇష్యూస్ వల్ల కానీ లేదంటే మొబైల్ రీఛార్జ్ చేసుకోకపోతే వారికి మెసేజ్ రాకపోతే వారి పరిస్థితి ఏంటి, వారు ఎంపికైనట్టు కూడా వారికి తెలియదు. సో ఇలా చాలా చాలా సందేహాలు అయితే ఉన్నాయి. సో వెరిఫికేషన్ టైంకి మనం అటెండ్ అవ్వకపోయినట్లయితే ఇబ్బంది అయితే నెలకొంటుంది కాబట్టి ఆ తర్వాత ఎంపిక జాబితాలో వేరెవరు ఉంటే వారిని పిలుస్తారని చెప్పి మెన్షన్ చేశారు. కాబట్టి మరి ఎంపిక అయినటువంటి వారికి సరైన ఇన్ఫర్మేషన్ లేకపోతే, వాళ్ళు రాకపోతే పరిస్థితి ఏంటనేది కొంచెం ఆలోచించుకోవాల్సిన విషయమే. తర్వాత చూడండి, list of original documents to be produced అని చెప్పి ఇచ్చారు. సో ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం గమనించినట్లయితే మెగా డీఎస్సీ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఏదైతే ఉందో అది మనం ప్రింట్అవుట్ సబ్మిట్ చేయాలంట. తర్వాత ఎస్ఎస్సి అంటే 10వ తరగతి కానీ దానికి సరిసమానమైనటువంటి కోర్స్ ఏదైతే ఉందో ఆ యొక్క సర్టిఫికేట్, తర్వాత ఇంటర్మీడియట్ మరియు దానికి సరిసమానమైన సర్టిఫికేటు, అంటే మార్క్స్ లిస్ట్ అన్నమాట. ఓకే, తర్వాత అకాడమిక్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ చూస్తే డిగ్రీ మరి పీజీ ఉంటే అవి. ఓకే, తర్వాత ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి DEd, special DEd, BEd, special BEd, so ఇవి ఉన్నాయి కదా. సో ఆ యొక్క సర్టిఫికేట్స్ కూడా మనం సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత టెట్ లేదా CTET original score card or memo అని చెప్పి ఇచ్చారు. మనం ఏపీదైనా సీటెట్కి సంబంధించిన ఒరిజినల్ స్కోర్ కార్డ్స్ అనేవి ఆల్రెడీ ఆన్లైన్లో అందుబాటులో అయితే ఉన్నాయి. వాటిని మీరు ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఓకే, సో ఆల్రెడీ ఈ డిఎస్సికి సంబంధించి కూడా మార్క్స్ కూడా మనకు స్కోర్ కార్డ్స్ అయితే ఇచ్చారు కాబట్టి అవి తీసుకోవాలి. టెట్ లేదా సీటెట్ ఇదివరకు మీరు సాధించినటువంటి స్కోర్స్ అయితే ఉన్నాయి కదా, వాటిని కూడా మీరు ప్రింట్అవుట్ తీసుకోవాలి. అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్స్ అయితే అడిగారు. స్టడీ సర్టిఫికేట్స్ ఓకే, 4th నుంచి 10th వరకు 7 ఇయర్స్ సంబంధించినటువంటి స్టడీ సర్టిఫికేట్స్ అయితే అడిగారు. సో అలాగే తహసీల్దార్ చేత జారీ చేయనటువంటి క్యాస్ట్, ఇన్కమ్స్ అవి ఉంటాయి కదా, రిజర్వేషన్ పరంగా ఉన్నటువంటి సర్టిఫికేట్స్ కానీ ఇవన్నీ కూడా మనం వారికి సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా. సో వీరు ఇచ్చినటువంటి ఏవైతే ప్రొడ్యూస్ చేయమన్నారో అవి ఖచ్చితంగా మనం సబ్మిట్ చేయాలి. సో ఈ విధంగా డాక్యుమెంట్స్ పరంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే ఎంపికైన అభ్యర్థులకు కూడా మెసేజ్ అయితే ఫోన్కి అయితే వస్తున్నాయి. అయితే అందరూ కూడా అడిగే అంశం ఏంటంటే మెరిట్ లిస్ట్ కానీ ఇలాంటి ప్రొవిజనల్ లిస్టులు కానీ ఎవరికైతే వెరిఫికేషన్ పిలుస్తున్నారు ఇవన్నీ కూడా ఆన్లైన్లో అందుబాటులో ఉండి ఉంటే చాలా బాగుండేది. ఎంతవరకు కట్ ఆఫ్ వెళ్ళింది అనేది. బట్ చాలా కొత్తగా ఇప్పటివరకు లేని విధంగా వేరే విధానం పెట్టడం వల్ల అభ్యర్థుల్లో ఎంతోమందిలో వివిధ రకాల సందేహాలు అయితే నెలకొంటున్నాయి. పోస్టులకు సంబంధించి చాలా నీట్ ఇన్ఫర్మేషన్ కూడా వెళ్తుందన్న సమాచారం కూడా అయితే ప్రస్తుతం ఉందన్నమాట. గుర్తు తెలియని వ్యక్తుల నుంచి కాల్స్ కూడా వస్తున్నట్లుగా ఈ పోస్టులకు సంబంధించి చాలా సెటిల్మెంట్లు కూడా అవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇదే విషయం మీద డిపార్ట్మెంట్ కూడా విజ్ఞప్తి చేసింది. అలాంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది స్ప్రెడ్ చేయొద్దని, అలాగే నమ్మొద్దని కూడా చెప్తుందన్నమాట. అభ్యర్థులు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. డాక్యుమెంట్స్ సంబంధించి ఆల్రెడీ అఫీషియల్గా మీకు ఆ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో ఏవైతే ఉన్నాయో ఆ ఇన్ఫర్మేషన్ అయితే చూపించాం. అంతేకాకుండా ఖాళీలకు సంబంధించి కూడా సమాచారం అయితే ఉంది. ప్రస్తుతం వీటిని భర్తీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది అనమాట. మెగా డిఎస్సికి సంబంధించి చాలామంది అభ్యర్థుల్లో మరి ఫైనల్కి విషయంలో కూడా కొన్ని ఇంకా తప్పులు జరగలేదని స్కూల్ అసిస్టెంట్ బయాలజీ సంబంధించి కూడా అభ్యర్థుల ఆందోళన అయితే ఉంది.
ప్రభుత్వం వీటికి సంబంధించి ఇంకా స్పష్టమైన సమాచారం అయితే లేదు. అయితే సెలక్షన్ లిస్టుకి సంబంధించి, మెరిట్ లిస్టుకి సంబంధించి ప్రొవిజనల్ లిస్టులు అనేవి ఇంకా ఆన్లైన్లో అందుబాటులో అయితే లేవు. ఇవేమీ లేకుండానే కొత్త విధానంలో ఈ ఖాళీలు అయితే భర్తీ చేస్తారు అని చెప్పి అంటున్నారు. కాబట్టి చాలామందిలో ఇది కొంచెం నిరుత్సాహానికి అయితే గురి చేస్తుంది. అనేక రకాల అనుమానాలు కూడా తావిస్తుందని చెప్పుకోవాలి. ఆల్రెడీ ఈ యొక్క ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేది ప్రస్తుతం జరుగుతుందన్నమాట. జిల్లాల వారీగా ఇవన్నీ టీమ్స్ అనేవి ఏర్పాటు చేయబడ్డాయి. ఆ యొక్క మెసేజ్లో మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎంపికైన అభ్యర్థులకు ఆ మెసేజ్ అయితే వస్తున్నాయి. అందులో మీరు ఇలా ఎంపిక కాబడ్డారు, పలానా ప్రాంతంలో వెరిఫికేషన్ ప్రక్రియ జరగబోతుంది, పలానా తారీఖున మీరు ఆ ప్లేస్కి అంటే ఆ వెన్యూకి మీరు రావాల్సి అయితే ఉంటుందని చెప్పి వారు అక్కడ తెలపడం జరుగుతుంది. మీకున్న సమయం అనేది చాలా తక్కువ కాబట్టి అభ్యర్థులు ఎవరైనా సరే మీకు ఒక అంచనా అనేది ఆల్రెడీ ఉండే ఉంటుంది. దయచేసి మీరు అందరూ కూడా సిద్ధంగా అయితే ఉండాలి డాక్యుమెంట్స్ పరంగా. ఓకే, ఎటువంటి మెగా డీఎస్సీ సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినప్పటికీ మీ అందరికీ కూడా ఇవి ఎంతవరకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాము. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే మా నుండి ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ని మీరు పొందగలుగుతారు.